హాయ్ హలో అందరికీ నమస్కారం. రైతు భరోసాకి సంబంధించి ఇప్పుడిప్పుడు రైతులకు ఒక గొప్ప శుభవార్త అయితే వచ్చింది. వారి ఖాతాలలో దాదాపుగా ఒక లక్ష రూపాయల నిధులు జమ కాబోతున్నాయి. మరి దీనికి ఎవరెవరు అర్హులు, ఎప్పటి నుండి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా వివరిస్తాను కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మొదట మీ అందరికీ ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. సో Telangana రాష్ట్రంలో ఇప్పటికే రెండు పండగలాంటి వాతావరణాలు నెలకొన్నాయి. ఒకటి గ్రామ పంచాయతీ ఎన్నికలు, రెండోది వచ్చేసి ఆరు వేల రూపాయల రైతు భరోసా. సో ఇది నిజమా కాదా అనేది కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని చెప్పి కామెంట్ చేయండి. మొన్న ఇరవై ఏడో తారీఖు నుండే ప్రతి గ్రామంలో కూడా నాయకులు కావచ్చు, ఆశావాహనులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు పండగ వాతావరణాన్ని గ్రామాలలో తలకిస్తున్నట్లుగా భావిస్తున్నాను. సో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మన లేటెస్ట్ అప్డేట్స్కి వద్దాం. రైతు భరోసాకి సంబంధించి ప్రభుత్వం ఎప్పటి నుండి ఇవ్వబోతుంది, ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతుంది అనే సమాచారాల విషయానికి వస్తే Telangana రాష్ట్రంలో డిసెంబర్ ఒకటో తారీఖు నుండి లేదంటే డిసెంబర్ మొదటి వారంలో rythu bharosa ఆరు వేల రూపాయలు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. యాసంగి సీజన్కి సంబంధించి అందించాల్సిన పంట పెట్టుబడి సాయ నిధులకి మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వం చర్చలు జరిపినట్లుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధులను సమకూర్చుకోవాలని ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్లుగా సమాచారాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో డిసెంబర్ ఒకటి లేదంటే డిసెంబర్ మొదటి వారంలో రైతు భరోసాను ప్రభుత్వం ప్రారంభించడానికి ఆస్కారాలు ఉన్నట్లుగా చాలా స్పష్టమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మీకు ఎంత పట్టా ఉంది, ఆ పట్టాకి ఎప్పుడు రావచ్చు అనే విషయానికి వస్తే మొన్నటి జూలై నెలలో ప్రభుత్వం నిధులను బదిలీ చేసింది. ఏంటిది? వానాకాలం సీజన్కి సంబంధించి. ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన నిధులను కేవలం తొమ్మిది రోజులలోనే ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఫస్ట్ రోజు రెండు ఎకరాల వరకు జమ చేశారు, రెండో రోజు మూడు నాలుగు ఎకరాలకు జమ చేశారు. ఇలా కేవలం తొమ్మిది రోజులలోనే రైతుల ఖాతాలలోకి నిధులన్నీ కూడా బదిలీ అయ్యాయి. ఈసారి కూడా అలానే రైతు భరోసాకి సంబంధించిన నిధులను ప్రభుత్వం అతి తక్కువ రోజులలోనే రైతుల ఖాతాలలోకి బదిలీ చేయబోతుందనే విశ్వసనీయ సమాచారం అయితే కనిపిస్తున్నాయి. Telangana రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు కూడా ఇప్పటికే రైతు భరోసా విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొర్రలు చూపెడుతుంది, రైతులకి సకాలంలో నిధులు అందియకుండా మోసం చేస్తుంది అని చెప్పేసి ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. వీటన్నిటిని తిప్పికొట్టి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారీ స్థానాల్లో విజయం కైవసం చేసుకోవాలని ప్రభుత్వం ఖచ్చితంగా రైతు భరోసా ఇవ్వాలని భావిస్తున్నట్లుగా అయితే విశ్వసనీయ సమాచారాలు చాలా స్పష్టంగా క్లుప్తంగా అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తానికి ఇవి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందిస్తాను. ధన్యవాదాలు.